హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము ఇది ఇది పట్టు క్లాత్ అండి. ఈ పట్టు దాంతో మనము coat model blouse with boat neck cut చేసుకోబోతున్నామండి. కోసము ఇక్కడ నేను లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఇది హ్యాండ్స్కి కోటుకి ఇది వాడతానండి, బాడీకి ఇది వేసుకోబోతున్నాను. ముందుగా బాడీ కట్ చేసుకుందామండి.
ఇక్కడ లైనింగ్ క్లాత్ అయితే డ్రెస్కి వేసుకున్నట్టుగా రెండు ఫోల్డింగ్లు మన సైడు ఆపోజిట్ ఎడ్జెస్ ఫోర్ ఎడ్జెస్ ఉండేటట్టు వేసేసుకున్నామండి. అంటే నేను ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి కట్ చేసుకోబోతున్నాను, దానివల్ల ఈ విధంగా వేసుకున్నానండి. ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఆపోజిట్ ఎడ్జెస్ ఉండాలి.
ముందుగా ఇక్కడ క్రాసు తీసేద్దామండి. నాకైతే సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ కావాలండి. వన్ ఇంచ్ యాడ్ చేసుకొని సెవెంటీన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ అయితే నేను ఎయిట్ ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. మామూలుగా రెగ్యులర్గా షోల్డర్ ఎంత పెట్టుకున్నామో ఇక్కడ ఆమ్ హోల్ కూడా అంతే పెట్టుకోవాలండి. నేను ఎయిట్ ఇంచెస్ ఆమ్ హోల్ పెట్టుకున్నాను. ఇది ఫార్టీ ఇంచెస్ చెస్ట్ కొలతండి. ఇక్కడ నేను ట్వెల్వ్ ఇంచెస్, ఫార్టీ ఇంచెస్ అంటే టెన్ ఇంచెస్, ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెడుతున్నాను. టెన్ ఇంచెస్ ఒక టూ ఇంచెస్ ఎక్కువ పెట్టానండి. అలాగే ఇక్కడ కూడా ఫార్టీ ఇంచెస్ ఉందండి. ఇది ఇక్కడ కూడా నేను టెన్ ప్లస్ టూ పెడుతున్నాను. మీ నడుము కొలత ప్రకారం మీరు పెట్టుకోండి. టెన్ ప్లస్ టూ ఇంచెస్ అండి. ఈ విధంగా మార్క్ చేశాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎయిట్ ఇంచెస్ పెట్టుకున్నాను కదండి. అలాగే ఇక్కడ నుంచి కూడా ఇక్కడికి ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఈ ఎయిట్ ఇంచెస్కు ఈ ఎయిట్ ఇంచెస్కు ఇలా గీసుకునేసానండి. ఇది వచ్చి మనకి స్టిచ్చింగ్ పాయింటు.
ఇక్కడ కటింగ్ పాయింట్ అండి, ఇలా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎయిట్ కదండి, ఎయిట్ అంటే ఫోర్ హాఫ్ అన్నమాట. కరెక్ట్గా ఈ హాఫ్ నుంచి మనము ఇక్కడికి రౌండ్ వేసుకోవాలి. ఇలా రౌండ్ వేసేసానండి. ఇక్కడ ఎంత ఉండొచ్చు అంటే ఒక ఇంచు కానీ ఒకటి పావు ఇంచు కానీ పెట్టుకోవాలి. నేను ఒకటి పావు ఇంచు పెట్టుకున్నానండి. అలవాటుగా గీసేస్తాం కాబట్టి మాకు నాకు వచ్చేస్తుందండి. ఇలాగా పెట్టుకున్నాము.
ఫ్రంట్ లోతు తీసుకోవడం కోసము పై నుంచి ఒక టూ పాయింట్స్ ఇలా మార్క్ చేసుకుంటూ రావాలండి. ఇక్కడైతే హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి లోతు కోసము. ఈ విధంగా దీన్ని కరువు గీసుకునేసి ఇలా కలిపేసేయాలండి.
ఇక్కడ నెక్ కోసం అయితే బోట్ నెక్ కోసము ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ కూడా ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నానండి. ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్కే పెడుతున్నాను. ఈ అమ్మాయి హైట్ ఉంటుందండి, అందుకు కాస్త డౌన్గానే పెట్టుకుంటున్నాను. ఇక ఫ్రంట్ సైడ్ ఇదండి. ఇక్కడ ఇలా గీసేసుకున్నాము. ఇలా గీసేసుకొని ముందుగా ఇది కట్ చేసి పెట్టుకుందామండి. ఫ్రంట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచి క్రాస్ తీస్తామండి. ఫోర్ కట్ చేసుకోవాలండి. ఇది టూ కట్ చేసుకోవాలి.
ఇది ఫ్రంట్ అండి. ఫ్రంట్కి క్రాస్ తీసేద్దాం. ఫ్రంట్ పక్కన పెట్టేద్దామండి. ఈ బ్యాక్కి అయితే ఈ వీప్ అయితే ఫోర్ అండ్ హాఫ్ పెట్టానండి. ఫోర్ అండ్ హాఫ్కి మార్క్ చేశాను. అలాగే ఇక్కడ ఫోర్ ఇంచెస్ కదండి మనం ఇక్కడ నెక్కు పెట్టుకున్నాము. అలాగే ఇక్కడ కూడా ఫోర్ ఇంచెస్కి నెక్కుకి మార్క్ చేస్తున్నాము. ఇక్కడైతే వన్ ఇంచ్కి ఇలాగా మార్క్ చేశానండి. ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ దీనిలో నుంచి మనము ఇలా మీకు నచ్చిన షేప్ వేసుకోవాలండి. నేను ఇలా డైరెక్ట్ గీసేసాను కదండి, మీకు డౌట్ రావచ్చు ఎలా ఇట్లా గీసేశారు అని. మామూలుగా ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టుకున్నాం కదండి. ఈ మూల అయితే టూ ఇంచెస్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ పెట్టుకోవచ్చండి. నేనైతే టూ ఇంచెస్ పెట్టుకున్నాను. టూ ఇంచెస్ పెట్టుకొని ఇక్కడ గుర్తు అన్నమాట, ఈ గుర్తుకి ఇలా గీసేసుకున్నానండి. అది నేను చేసిన పని. ఇంకా ఇక్కడైతే ఇలా గీసానండి బ్యాకు. ఇక్కడ తాడు పెట్టుకోవాలంటే మీరు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. ఇక్కడ ఏదైనా హుక్ పెట్టుకోవాలంటే మాత్రము ఇలా ఒక వన్ ఇంచ్ పెట్టుకోండి, అంతేనండి. బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలా గీసేసుకున్నాము. ఇది బ్రాడ్ అవసరం లేదండి, ఇప్పటికే ఫోర్ ఇంచెస్ ఉంది కాబట్టి మనకి ఇక్కడ ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ వీపుకి వీపుకి గ్యాప్ అయితే మనకి ఇంత వస్తుందండి, మరీ ఎక్కువ అవుతుంది. అందుకు దీని లోపల గీసుకున్నా పర్వాలేదండి. కాస్త వీపు ఎక్కువ ఉండే వాళ్ళైతే కొద్దిగా బయటకు తీసుకోండి. నేను లోపలికే గీస్తున్నాను. కాస్త ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఈ లైన్ కట్ చేసుకోండి. కాస్త వీపు లోపలికే ఉంటే బాగుంటుంది అనేవాళ్ళు ఇలా తీసుకోండి. ఇది కట్ చేసేస్తున్నానండి నేను.
ఇది బ్యాక్ అండి అండి ఇది బ్యాక్, ఇది ఫ్రంటు. ఇప్పుడు మన ఇష్టం అండి, ఇక్కడ బ్యాక్ ఓపెన్ కావాలంటే ఇక్కడ కట్ చేసేసుకోండి, లేదు ఫ్రంట్ ఓపెన్ కావాలంటే ఇక్కడ కట్ చేసేసుకోండి, అది మీ మీ ఇష్టానుసారం అండి.
ఇక్కడ మెయిన్ క్లాత్ కూడా టూ ఫోల్డింగ్స్ ఇలా వేసుకున్నానండి. దీనిపైన మనము కట్ చేసి పెట్టుకున్న పీసు పెట్టుకునేసి దీనంతా మనము మెయిన్ క్లాత్లో కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రంట్ పీస్ ఒకటి, బ్యాక్ పీస్ ఒకటి రెండు కొలతలు పెట్టుకునేసి కట్ చేసేసుకుందామండి. మార్కింగ్ చేసుకునేసి ఈ విధంగా.
ఇక్కడ మనము బ్యాక్ నెక్ కట్ చేసుకున్నాం కదండి, అంత పీసు క్యాన్వాస్ తీసుకునేసి దానిపైన నెక్ ఎంత కట్ చేసుకున్నామో అంత మార్కింగ్ చేసుకుంటున్నానండి నేను. మనము నెక్ ఎలా కట్ చేసుకున్నామో అలా షేప్ పెట్టుకునేసి గీసేసుకోండి. దానిపైన మీరు ఒక హాఫ్ ఇంచ్ కానీ ముక్కాలు ఇంచు కానీ, లేదు మీకు ఇష్టమైతే ఒక వన్ ఇంచ్ కానీ ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ చేసేసుకోండి. ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ఈ నెక్ పీసుని మాత్రము పక్కకు కట్ చేసేసి తీసుకుందామండి. ఈ నెక్ ఎంతవరకు మార్కింగ్ చేసుకున్నామో అంతవరకు మాత్రమే కట్ చేసుకోవాలండి. ఇలా నీట్గా నెక్కు కట్ చేసేసి పెట్టుకోండి. ఇప్పుడు బ్యాక్కి అయితే ఎలాగ మనము కొలత పెట్టి కట్ చేసుకున్నామో అలాగే ఫ్రంట్ బోట్ నెక్ కూడా అలాగే పెట్టేసి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుందండి.
ఇలా పెట్టేసేసి ఐరన్ చేసేసుకుందామండి. ఇలా ఐరన్ చేసేసుకుందాము. ఫ్రంట్ బ్యాక్ మనము బోట్ నెక్ కట్ చేసుకున్నాం కదండి, ఆ పీస్ పెట్టుకునేసి ఇలా క్యాన్వాస్ మీద ఇలా మార్క్ చేసుకునేసి తర్వాత ఒక హాఫ్ ఇంచ్ కానీ ముక్కాలు ఇంచు కానీ ఇలా ఎక్స్ట్రా మార్క్ చేసుకునేసి ఈ క్యాన్వాస్ను కూడా రెండు పీసులు కట్ చేసి పెట్టేసుకోవాలండి. ఫ్రంట్కి ఒక పీసు, బ్యాకుకి ఒక పీసు, రెండు నెక్కులు కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ రెండు బోట్ నెక్కులు రెండు కట్ చేసేసుకున్నామండి.
ఇది ఫ్రంట్ పీస్ అండి. ఫ్రంట్ పీస్కి నేను ఇక్కడ నుంచి చూడండి ఇలా పెట్టేసుకునేసి ఇలా తీసుకునేసి ఫ్రంట్ సైడు నాకు రైట్ సైడ్ కావాలండి కోటు,
అందుకు ఈ ఫ్రంట్ పీసు ఇలా పరుచుకునేసి ఇక్కడ సెంటరు మార్కింగ్ పెట్టేసుకుంటామండి. అలాగే ఇటు లెఫ్ట్ సైడు మనము ఒక వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఇలాగా సైడ్ మార్కింగ్ చేసుకుంటామండి. ఇక్కడ మీ ఇష్టం అండి, ఒక ఇంచు పెట్టుకున్నా పర్వాలేదు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే ఇక్కడ ఒక వన్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకున్నానండి. ఇలా చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ సెంటర్ మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ మడతుండేదే మనకి సెంటర్ అండి. ఇక్కడ సెంటరు, ఈ సెంటర్లో నుంచి ఒక ఫోర్ ఇంచెస్ కిందికి మార్కింగ్ చేసుకోవాలండి మనము ఇక్కడ. కానీ ఇక్కడ పొరపాటుగా నేను టూ ఇంచెస్ మీకు ఇక్కడ కనపడిందండి, కానీ ఫోర్ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలండి. ఫోర్ ఇంచెస్కి పెట్టుకోవాలి. పొరపాటుగా టూ ఇంచెస్కే ఇక్కడ డాట్ పెట్టేశాను. కానీ ఇక్కడ నుంచి ఈ ఫోర్ ఇంచెస్కి పెట్టుకున్న దగ్గరికి ఇక్కడ టూనే ఉందండి. ఇక్కడ ఫోర్ ఇంచెస్కి పెట్టుకున్న దగ్గర నుంచి ఇలాగా మన షేపు, కోటు షేపు ఈ విధంగా మనము మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇది కోటుకి కట్ చేసుకోవాలనుకున్నాం కదండి. ఇది కట్ చేసుకోకముందే ఇంత కొలతతోటే ఇంకొక లైనింగ్ పీసు మనము కట్ చేసుకోవాలి.
ఇంకొక పీస్ తీసుకునేటప్పుడు కూడా దీనంతనే తీసేసుకోండి మీరు. ఇక్కడ క్లోజ్ ఉంది కదండి, ఇక్కడ క్లోజ్ ఇలాగే పెట్టేసుకోండి. ఓపెన్ కావాలంటే ఇటు సైడ్ పెట్టుకోండి. ఫ్రంట్ సైడ్ ఓపెన్ పెట్టుకోవాలనుకున్నారనుకోండి ఈ పక్క నుంచి పెట్టేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఫ్రంట్ సైడ్ ఓపెన్ కావాలనుకుంటే ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇంకొక ఫ్రంట్ క్లాత్ కట్ చేసుకోవచ్చండి. మనకి క్లాత్ ఎక్కువ పట్టకుండా సరిపోతుంది. నేను ఫ్రంట్ సైడ్ ఓపెన్ పెడుతున్నాను కాబట్టి చూడండి ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఇలా పెట్టుకొని ఇంకా దీని వెంబడి కట్ చేసేసుకుంటాను.
ఇప్పుడు మనం కట్ చేసుకున్న పీసు ఫ్రంట్ పీస్ అవుతుందండి. మనం ఫ్రంట్ ఓపెన్ పెట్టుకొని కట్ చేసుకున్నాం అనమాట. అలాగే ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం కదండి కోటుకని, ఇది కోటుకు అవుతుందన్నమాట, కోటు పీస్ అవుతుంది. కాబట్టి గుర్తులు పెట్టేసుకోండి మీరు, ఇప్పుడే రాసేసుకొని నీట్గా పెట్టుకుంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నానండి సి అని, అంటే కోటుకి ఇది అని, కాబట్టి సి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ నుంచి మీరు కట్ చేసేసేయండి నీట్గా.
ఇక్కడ షోల్డర్ దగ్గర మాత్రము తక్కువ కట్ చేయకూడదండి. కింద వరకు ఒక నాలుగైదు ఇంచుల ఫోర్ ఇంచెస్ వరకు, ఇక్కడ నేను కత్తెర పెడుతున్నాను కదండి, అక్కడ వరకు అలాగే పెట్టేసేయండి. అటు తర్వాత నెక్ సెంటర్ నుంచి ఫోర్ ఇంచెస్ కిందకి పెట్టుకోండి. ఫోర్ ఇంచెస్ కిందకి పెట్టుకునేసి ఇలా మార్కింగ్ చేసుకునేసి ఈ విధంగా కట్ చేసేసేయండి. కట్ చేసేసేయండి, ఇది నీట్గా వస్తుంది.
ఇది పక్కన పడేస్తామండి.
ఇక్కడ కోటుకు కావాల్సినంత పీసు మెయిన్ క్లాత్లో మనము వేరే డిజైన్ క్లాత్ తీసుకున్నాం కదండి, అంత క్లాత్ దీనిలో కట్ చేసేసుకోవాలి. నీట్గా సెట్ చేసుకోండి ముందుగా.
ఇది రైట్ సైడే మనకు పైకి రావాలి కాబట్టి ఇదిగోండి రైట్ సైడే ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకునేసి ఈ విధంగా దీని వెంబడి కట్ చేసేసుకోవాలండి, అంతే. దీన్ని దీని కింద నుంచి ఇలా పెట్టుకోవాలండి. ఇది రాంగు, ఇది రైట్ కాబట్టి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోని కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కోట్ పీసు కటింగ్ కూడా చేసేసుకున్నాము మనము.
ఎప్పుడైనా మనము స్లీవ్స్ కట్ చేసుకోవాలంటే ఇక్కడ బ్యాక్ ఆమ్ హోల్ మాత్రమే కొలుచుకోవాలండి. మీరు డ్రెస్సులు కట్ చేసుకోండి, లేకపోతే బ్లౌజులు కట్ చేసుకోండి, దేనికైనా సరే దీన్ని ఇలా అంచు వెంబడి కొలుచుకోవాలండి. ఇక్కడ నేను కొలుస్తున్నాను చూడండి, ఆ విధంగా ఇక్కడ అలా కొలుచుకుంటే మనకి టెన్ అండ్ హాఫ్ వచ్చింది. మనకి arm hole ten and half వచ్చింది కాబట్టి ఒక వన్ ఇంచ్ లెస్ చేసేసి మనము క్లాత్ మీద వెడల్పు కొలుచుకునేటప్పుడు హ్యాండ్స్కి ఒక వన్ ఇంచ్ తగ్గించుకునేసి నైన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చండి. ఎప్పుడైనా ఆమ్ హోల్ కంటే ఒక వన్ ఇంచ్ తక్కువ పెట్టుకునేసి మనము హ్యాండ్స్కి వెడల్పు ఎంత క్లాత్ కావాలనేది చూసుకోవచ్చండి. దీన్ని ఈ హ్యాండ్ని మరలా మనం డ్రెస్సులకు మడిచినట్టుగా డబుల్ ఫోల్డింగ్ వేసుకునేసి ఇలా మడిచేసుకోవాలండి. మడుచుకొని మనము కట్ చేసుకోవాల్సి ఉంది. ఈ విధంగా మడత వేసుకోవాలండి.
మనకు ఒక వన్ ఇంచ్ లెస్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆమ్ హోల్ మీద నైన్ అండ్ హాఫ్కి చూసుకుందామండి. నైన్ అండ్ హాఫ్ కరెక్ట్గా ఉందండి. నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాము, నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్నామండి కరెక్ట్. ఇట్లా స్ట్రైటన్ చేసేసుకోండి. తర్వాత మనము లైనింగ్ వేసే పని అయితే ఒక హాఫ్ ఇంచ్ గీసుకోవాలండి. లేదంటే మీరు ఒక వన్ ఇంచ్ హెమ్మింగ్ చేసే పని అయితే ఒక వన్ ఇంచ్ పెట్టుకోవాలండి. నేను ఇక్కడ లైనింగ్ వేస్తున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ లైనింగ్కి ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకున్నాను. ఇది కట్ చేసేద్దామండి. నేను ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటున్నానండి, అందుకోసమని ఒక ఫోర్టీన్ ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. ఫోర్టీన్ ఇంచెస్ ఎల్బో హ్యాండ్స్ కోసము. ఇక్కడ చూడండి, ఎల్బో హ్యాండ్స్ కోసము ఒక హాఫ్ ఇంచి మరలా దీనికి జాయింట్ కోసం, షోల్డర్ దగ్గర జాయింట్ కోసం అండి. కాబట్టి టోటల్ లెంత్ ఇంత పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి ఎంత ఉందో చూద్దామండి. ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. ఇక్కడ నుంచి కూడా ఫిఫ్టీన్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాము. ఇది బిగ్ సైజ్ కాబట్టి ఫార్టీ ప్లస్ కాబట్టి ఇక్కడ మనము త్రీ అండ్ హాఫ్ డౌన్ చేసుకోవాలండి. త్రీ అండ్ హాఫ్ డౌన్ చేసుకున్నాము. ఇక్కడ హ్యాండ్స్ లూజ్ అయితే మనకి సిక్స్ ఇంచెస్ ఉందండి. సిక్స్ ఇంచెస్ లూజ్ ఉందండి. సిక్స్ ఇంచెస్ ప్లస్ ఒక టూ ఇంచెస్, ప్రతి చోట నేను టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెడుతున్నాను కాబట్టి ఇక్కడ కూడా టూ ఇంచెస్ పెట్టానండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికనమాట టూ ఇంచెస్ మనము ఇక్కడ ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి ఇక్కడ కూడా టూ ఇంచెస్ బ్యాక్ వచ్చేస్తామండి. ఈ బ్యాక్ వచ్చేసి టూ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకున్నాము. దీన్ని ఇలా స్ట్రైట్ పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి కటింగ్ పాయింట్ అండి. ఇక్కడ నుంచి ఇక్కడికి స్టిచ్చింగ్ పాయింట్. ఇలా గీత పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఒక వన్ ఇంచ్ అండి, ఎప్పుడు ఒక వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఇక్కడ ఇలా ప్లెయిన్గా పెట్టుకోవాలండి. ఈ ప్లెయిన్గా పెట్టుకున్న దగ్గర నుంచి ఇలా అన్నమాట. ఇలా ప్లెయిన్గా పెట్టుకున్న దగ్గరికి ఇలా పెట్టేసుకోండి. తర్వాత నుంచి ఇక్కడికి ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా గీత గీసేయండి. గీత గీసేసి దీన్ని ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి సెంటర్ చూసుకోండి ఒకసారి. ఇక్కడ నుంచి ఇక్కడికి సెవెన్ అండి, త్రీ అండ్ హాఫ్కి సెంటరు, త్రీ అండ్ హాఫ్కి సెంటరు. ఈ త్రీ అండ్ హాఫ్కి ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకోండి పైన. అలాగే త్రీ అండ్ హాఫ్కి హాఫ్ ఇంచ్ ఇక్కడ డౌన్ పెట్టుకోండి. ఈజీ మెథడ్ అండి, మీకు ఇది బాగా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి ఈ త్రీ అండ్ హాఫ్ ఇలా కలుపుకుంటూ ఇక్కడికి ఇలా కలపండి. ఇది పై కటింగ్ అవుతుందండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి డౌన్ చేసుకుంటూ దీన్ని ఇక్కడ నుంచి ఇలాగా కలపండి. ఇది టూ పీసెస్ కట్ చేసుకునేదండి. ఇది ఫోర్ పీసెస్ కట్ చేసుకునేది. మీకు ఒకవేళ డౌట్ ఉంటే మీరు మార్కింగ్ చేసుకున్న పీస్ కూడా పెట్టి చూసుకోవచ్చండి.
ఇక్కడ మనం కొలతకు బ్యాక్ ఆమ్ హోల్ తీసుకున్నాం కదండి, ఆ పీసే ఒకసారి పెట్టి చూసుకోండి, మీకు అర్థమైపోతుంది కరెక్ట్ ఉందా లేదా అని. అసలు మీరు ఇబ్బంది పడాల్సిన పనే లేదండి, కరెక్ట్గా వస్తుంది. చూడండి ఒకసారి కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా ఒకసారి మీకు డౌట్ వస్తే పెట్టి చూసుకోండి. ఇక్కడ ముడతలు వస్తాయేమో, మనకు క్లాత్ సరిపోదేమో, ఇలా ఏం లేకుండా కరెక్ట్గా వచ్చేస్తుందండి ఈ కొలతలతో పెట్టుకుంటే. ఇక ఈ హ్యాండ్ని కట్ చేసేసుకోండి.
ఇక్కడ నుంచి ఇలా కట్ చేసేయండి. తర్వాత ఇక్కడైతే సెంటర్ మార్కింగ్ పెట్టేసేయండి. ఇక్కడ టూ పీస్కే అండి, టూ పీసెస్కే ఇక్కడ నుంచే మనం మార్క్ పెట్టుకున్నాం కదండి, అలాగా ఇలాగా తీసేయండి. ఇది ఫ్రంట్ మార్కింగ్ అండి, అంటే ఇవి ఫ్రంట్ సైడ్కి బ్లౌజ్కి అటాచ్ కావాలని. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి జాయింట్ మార్కింగ్ అండి. ఇలా పెట్టుకునేసి జాయింట్ మార్కింగ్ కోసము ఇలా పెట్టేసుకోండి. మనము జాయింట్ చేసుకునేటప్పుడు ఈ కుట్టు దగ్గర నుంచి ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకున్నామండి. చూడండి, మీకు షేపు బాగా తెలుస్తుంది. ఇలా కట్ చేసుకున్నాము. ఇక క్రాస్ కూడా తీసుకున్నాము. ఇంత పీసులే మనము దీనిలో కట్ చేసుకోవాలండి. దీనిలో చేసేసుకుందాం.
ఇలా హ్యాండ్స్ కట్ చేసేసుకున్నామండి. ఈ విధంగా మనము ఫ్రంట్ బ్యాకు క్యాన్వాస్లు అన్నీ కట్ చేసుకున్నామండి. ఇది హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఫ్రంట్ సైడ్కి ఈ కోటు కూడా కట్ చేసుకున్నామండి. ఈ విధంగా మనము అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. మరొక వీడియోలో మనము స్టిచ్చింగ్ చూద్దామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.